ఈరోజు నా 10th exams. నా సెంటర్ బాయ్స్ స్కూల్ పడ్డది. మా స్కూల్ వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు. చాలా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అందరికీ all the best. My school name Saint Joseph High School. My name Snigdha.
My name is Jessica. I am from Saint Joseph High School. Today I am writing my board exam. I prepared well. My sirs prayed for me. They gave so much blessings. I am thankful to being in that school, studying in that school. Thank you.
Morning to all. ఈరోజు మేము ఈ సెయింట్ జోసెఫ్ తరపు నుంచి మేము బాయ్స్ స్కూల్కి వచ్చాము. ఇక్కడ మేము అంతా మంచిగా చదువు రాస్తామని అనుకుంటున్నాము. అంతా మీ దయ.
సార్, వీళ్ళందరినీ లోపలికి అక్కడికి రమ్మని అని చెప్పి ఇక్కడికి ఏ, లైన్ ఉండండి, లైన్ ఉండండి, లైన్ ఉండండి, లైన్ ఉండండి.
లైన్ పంపండి.
సరే, పోతే సార్ చెప్పారు.
రేపటి అక్కడ పెట్టించేసాయి. అక్కడ రోడ్డు పెట్టండి, ఇక్కడ రోడ్డు పెట్టండి, రోడ్డు పెట్టండి.